Welcome to Namitha News. వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ ఆవిష్కరణ చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు. జూన్ 4వ తేదీకి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్న నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఎన్నో హామీలను గుప్పించి గద్దెనెక్కి ఒక్క హామీ కూడా అమలు చేయలేదని, ఇలా మోసం చేయడం టీడీపీ నైజాం అంటూ ప్రజలను మోసం చేసి వెన్నుపోటు దినోత్సవంగా కూటమి వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని వైఎస్ఆర్సీపీ కేంద్ర నాయకత్వం పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు జూన్ 4వ తేదీన జరిగే వెన్నుపోటు దినోత్సవ పోస్టర్ను ఆవిష్కరణ చేసిన జిల్లా అధ్యక్షుడు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు Rajampet MLA Amarnath Reddy, Thamballapalle MLA Peddireddy Dwarakanath Reddy, Rajampet parliament నియోజకవర్గ పరిశీలకులు సురేష్ బాబు, మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం పాటించాలనే దృష్ట్యంతో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఇక్కడ జిల్లా కేంద్రంలో, జిల్లా పార్టీ ఆఫీసులో సీనియర్ నాయకుల సమక్షంలో ఈరోజు చేయడం జరుగుతాం. దీనికి ఈరోజు దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయింది కూటమి సర్కారు, కూటమి ప్రభుత్వం ఫామ్ చేసేసి. ఈ రోజు వరకు ఏదైనా ప్రజల గురించి ఏదైనా ఆలోచించిందా అంటే ఈ రోజు వరకు వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తే జీరో. ఏ రకంగా వాళ్ళు ముందుకు సాగుతున్నారంటే ఒక పెళ్లి కొడుకు ఎట్లా హనీమూన్ లో ఉంటాడో ఈ సంవత్సరం అంతా ఎంత ఈ రకంగా వాళ్ళు ఎట్లా హనీమూన్ లో ఉంటాడో ఏది పట్టించుకోకుండా వాని లోకంలో వాడు మంచి చెడ్డలు చూసుకుంటా హాయిగా ప్రశాంతంగా ఏ రకంగా గడుపుతా ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే రకంగా చేస్తా ఉంది. ఈ రోజు సంవత్సరం అయింది, ప్రజలు నానా వ్యవస్థ అవస్థలు పడుతున్నారు ఎక్కడ చూసినా. ఇప్పుడు మదనపల్లి సరౌండింగ్స్ లో తీసుకోండి, టమాటా రైతులు వచ్చిన కొన్ని వందల కోట్ల రూపాయల నష్టంలో ఉన్నారు, వందల కోట్ల రూపాయల నష్టం. ఈ రోజు వారి గురించి అప్పుడు మన ఈయన కూడా మన లోకేష్ గారు కూడా మదనపల్లికి పాదయాత్ర వచ్చినప్పుడు, అంగడి మీదుగా వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు, నేను కానీ ఈసారి కానీ మా ప్రభుత్వం వస్తే మేము వచ్చిన 6 నెలల లోపల కోల్డ్ స్టోరేజ్ కానీ, అదేవిధంగా ఇది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ, టమాటా రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చినట్టు టమాటా రైతులకు అన్ని రకంగా ఆదుకుంటాను, వాళ్ళ కమిషన్లు ఎక్కువ ఉన్నాయి దాన్ని కూడా మేము తగ్గిస్తాము అన్ని రకంగా అని చెప్పి హామీలు ఇచ్చేసి ఈ రోజు ఎట్లుందంటే ఒక చీమ కుట్టినట్టు కూడా వాళ్ళకి ఏమీ లేదు. హాయిగా వాళ్ళు ఏమి వాళ్ళు ఇదేమి మేము మా కార్యకర్తలు బాగుంటే చాలు, ప్రజలు ఎక్కడైనా పని మాకు సంబంధమే లేని స్థితిలో వాళ్ళు ముందుకు సాగుతా ఉన్నారు. ఇది చాలా వరకు దౌర్భాగ్యం మనకు. ఈరోజు ప్రజలు కూడా ఎంత బాధపడుతున్నారు. మీరు ప్రజల కోసం పోయి చూడండి, ఈరోజు ప్రజలు ఎక్కడ పోయినా వాళ్ళ కనీసం మద్దతు ధర ఏది కూడా లేదు, రైతులకు మద్దతు ధర లేదు. ప్రజలు వచ్చిన నిత్యావసర సరుకులు తీసుకుంటారు, నిత్యావసర సరుకులు తినడానికి లేదు, కరెంట్ ఛార్జీలు పెంచేసినారు. వాళ్ళు కనీసం పండుగలు చేస్తే స్తోమతలు కూడా ప్రజలు లేవు, ఎటువంటి బాధ లేదు, ఎటువంటి ఏది లేదు. హనీమూన్ మూడ్ లో హాయిగా సురక్షితంగా హాయిగా ఉన్నారు. ప్లస్ ఒక మహానాడని నేను కొన్ని డ్వాక్రా మహిళలని తరలించి మహానాడు సక్సెస్ అని చెప్పి మేము కడపలోనే చేస్తామని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్ గా చెప్పారు. మీరు హీరోయిజం చూపించాలంటే కడపలో పెట్టి చూపించేది కాదు, మీరు చెప్పిండే హామీలు నెరవేర్చి చెప్పండి, అది మీకు హీరోయిజం అని చెప్పి చెప్పారు. ఏ రకంగా కూడా ఎటువంటి ఇది లేదు. అన్ని రకాలుగా ప్రజలకు ఈ రోజు దగ్గర దగ్గర ఈ రోజు ఎందుకు జూన్ 4వ తేదీ మేము ఇది చేస్తున్నాము, 5 కోట్ల మనుషులు దగ్గర దగ్గర 5 కోట్ల ఆంధ్రవాసులు వచ్చిన మోసపోయిన రోజు ఈ రోజు. ప్రతి ఒక్కరూ మన పార్టీ వస్తుంది, ఏదో రకంగా ప్రజలు కూటమి సర్కార్ చెప్పింది అయినా నమ్మకం లేదు, ఏదో చేస్తారనే నమ్మకంతో మోసపోయిన రోజు ఈ రోజు. ఇంత చేసింటే కూడా ప్రజలకు మీరు ఎటువంటి ఇది చేయించకుండా హాయిగా రిలాక్స్ గా ఉంటూ ఏ రకంగా కూడా ప్రజలకు మీరు ఆదుకోవడం లేదు. మేము ఇదే కోరుకుంటున్నాము. ఈ రోజు ప్రజల్లో చాలా వరకు అయింది. ఈ రోజు మీ నాయకులే ప్రజల సమక్షంలో తిరగాలంటే తల దించుకుని తిరిగే పరిస్థితిలో ఉన్నారు. ఎటువంటి పరిస్థితి వాళ్ళు ప్రజల దగ్గర మీ నాయకుల్లోనే ఒక సంక్షోభం వచ్చింది. వాళ్ళే అంటున్నారు, మేము ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గరికి పోవాలా, ఏ రకం ఏమి చేశారని చెప్పి ప్రజల దగ్గర మేము పోవాలని వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు. ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు చేసి ప్రజలకు ఆదుకొని రకరకాల బెనిఫిట్ స్కీమ్స్ అన్ని పెట్టి ఈ రోజు చేశారు. ఈ రోజు మేము ప్రజలకు పోతా ఉంటే ఎక్కడ పోయినా మనకు ఏ రకంగా రిసీవింగ్ ఉందంటే తల ఎత్తుకొని మేము ప్రజల మధ్యలోకి పోతున్నాం. ఈ రోజు వాళ్ళు ఈ రోజు రూలింగ్ లో ఉంటే కూడా ప్రజల సమక్షంలో పోవాలంటే తల దించుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఇప్పటికైనా ఈ క్షణానికైనా సంవత్సరం గడిచేసినారు, హనీమూన్ వాడి విడనాడండి, హనీమూన్ వదిలేసి ఈ రోజుకైనా రండి ప్రజలకు వచ్చి మీకు 5 కోట్ల మంది మీకు ఓట్లు వేసినారు, మీకు కనీసమైన ఇది కూడా లేదు. ఏమి చేయాలా ప్రజలకు మేలు చేయాలని ఇది లేకుండా ఓన్లీ రెడ్ బుక్ అనేది ఏదో ఒక పక్క ఇది చేసుకుని అమరావతి అని చెప్పి పోలవరం అని చెప్పి ఇచ్చిండే హామీలు ముందు ఒకటి, ఈ రోజు మళ్ళీ పాటిస్తా ఉండే హామీలు వేరు. అదే మీకు ఆ దమ్ము ధైర్యం ఉండింటే ఆ టైంలో మేము వచ్చి అమరావతి పోలవరం తప్ప వేరేది ఏమి చేయమని చెప్పి ఎందుకు మీరు ఎలక్షన్స్ ముందుకు రాలేదు? ఆ రోజేమో ఇదే చెప్పినారు, ఈ రోజేమో ఈ రకంగా చెప్తున్నారు. ఈ రకంగా ఇది నిజంగానే మీరు ద్రోహం మీ మనసులో పెట్టుకుని ప్రజలకు ద్రోహం చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా మీరు చేసినారు. కాబట్టి మేము కూడా ఈరోజు ప్రజల్లో ఆల్రెడీ చైతన్యం వచ్చింది. ఈ రోజు కూడా కొన్ని కేసులు అవి ఉన్నాయని చెప్పి ప్రజలు భయపడుతున్నారు, ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ఎందుకైనా మేము ఓటేసామా వీళ్ళకు?